10 ఏళ్ల తర్వాత తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాంగ్రెస్కు ఈ ఏడాదికి రాష్ట్ర పద్దులు ప్రకటించింది. గత ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపుతూ తామేం చేయబోతున్నామో చెబుతూ బడ్జెట్ కేటాయింపులు చేసింది. ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు నిధులు కేటాయిస్తూనే గత తప్పిదాలపైన దృష్టి కేటాయిస్తామంటూ ప్రకటించింది.
తెలంగాణ ప్రభుత్వం 2024-25 ఏడాదికి గాను వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి, మండలిలో మంత్రి శ్రీధర్ బాబు పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. పార్లమెంటు ఎన్నికల ముందు 2,75,891 కోట్ల రూపాయల ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం 2,91,159 కోట్లతో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇందులో రెవెన్యూ వ్యయం 2,20,945 కోట్లు, మూలధన వ్యయం 33,487 కోట్లుగా అంచనా వేసింది. తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసింది. అత్యధికంగా ఈ రంగానికి 72,659 కోట్ల రూపాయలు కేటాయించింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు 29,816 కోట్లు కేటాయించింది. నీటిపారుదల శాఖకు 22,301 కోట్లు, విద్యారంగానికి 21,000 కోట్లు, విద్యుత్ రంగానికి 16,410 కోట్లు, వైద్య రంగానికి 11,468 కోట్లు, హైదరాబాద్ నగరాభివృద్ధికి 10,000 కోట్లు, బీసీ సంక్షేమానికి 9,200 కోట్లు, ప్రజా పంపిణీకి 3,836 కోట్లు, గృహజ్యోతి పథకానికి 2,418 కోట్లు, పశుసంవర్ధక శాఖకు 1,980 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు 1,525 కోట్లు, అడవులు పర్యావరణానికి 1,064 కోట్ల కేటాయింపులు జరిగాయి. 500 గ్యాస్ సిలిండర్ పథకానికి 723 కోట్లు కేటాయించారు. 6 గ్యారంటీల హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో అందుకు సంబంధించిన పలు కీలక ప్రకటనలు చేసింది. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత కరెంటు పథకానికి 2,418 కోట్ల రూపాయలు కేటాయించింది ప్రభుత్వం. ఇక 500 రూపాయలకే పేదలకు గ్యాస్ సిలిండర్లు అందించే మహాలక్ష్మి పథకానికి 723 కోట్లు ప్రతిపాదించింది. ఇప్పటికే రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీ ప్రారంభించిన ప్రభుత్వం 2 లక్షల రుణాల మాఫీపై కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే 1,00,000 రూపాయల వరకు ఒకే విడతలో పూర్తి చేశామని, త్వరలోనే 2 లక్షల రూపాయలు మాఫీ అవుతాయని పేర్కొంది. ఇక రైతాంగం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న 15,000 రైతు భరోసాపై ప్రకటన చేశారు ఆర్థిక మంత్రి bhatti vikramarka. విధి విధానాలపై ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామన్నారు. రైతు కూలీలకు మాత్రం 12,000 రూపాయల సాయాన్ని ఈ ఏడాది నుంచే ప్రారంభిస్తామన్నారు భట్టి.
హైదరాబాద్ నగర అభివృద్ధిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టింది ప్రభుత్వం. గత ప్రభుత్వం నగరం కాలుష్య కోరల్లో చిక్కుకుందని ఫ్లైఓవర్లు కట్టి అదే అభివృద్ధి అని చూపిందని ఆర్థిక మంత్రి bhatti vikramarka ఆరోపించారు. హైదరాబాద్ను అభివృద్ధి చేసేందుకు బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టు తెలిపారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక సదుపాయాల కల్పన కోసం 3,565 కోట్ల రూపాయలు కేటాయించింది ప్రభుత్వం. ఇక నగరంలో వాటర్ వర్క్స్ కు 3,385 కోట్లు, మెట్రో ప్రాజెక్టుకు 1,000 కోట్ల కేటాయింపులు జరిగాయి. Musi river front development project తమ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమన్నారు bhatti vikramarka. వారసత్వ సంపద పరిరక్షణ, మౌలిక సదుపాయాల అభివృద్ధి ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశ్యమన్నారు. లండన్ నగరంలో ఉన్న థేమ్స్ నది పరివాహక అభివృద్ధి తరహాలో మూసీని డెవలప్ చేస్తామని ప్రకటించారు. అందుకోసం 1,500 కోట్లు కేటాయించామన్నారు. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ, నీటిపారుదల శాఖలు నిర్లక్ష్యానికి గురయ్యాయని బడ్జెట్ ప్రసంగంలో విమర్శలు గుప్పించారు డిప్యూటీ సీఎం bhatti vikramarka. గ్రామ పంచాయతీలో అడ్మినిస్ట్రేషన్ అంతా నిర్వీర్యం చేశారని అన్నారు. తాగునీరు, రోడ్లు లేక ఇంకా లక్షలాది మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు భట్టి. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, రోడ్లు, తాగునీటి కోసం 29,816 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. ఇక గత ప్రభుత్వ నిర్ణయాలతో సాగునీటి కోసం చేపట్టిన ప్రాజెక్టులు ఆశించిన ఫలితాలు ఇవ్వలేదన్నారు bhatti vikramarka. ఇప్పటి వరకు రాష్ట్రంలో 73 ప్రాజెక్టులు చేపడితే అందులో 42 పూర్తి చేశారని తెలిపారు. మిగిలిన పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాలతో నాణ్యత లేని నిర్మాణం చేసిన కాళేశ్వరంలో ఎన్డీఎస్ఏ సూచించిన విధంగా మార్పులు చేస్తామన్నారు bhatti vikramarka. రాష్ట్ర బడ్జెట్లో నీటిపారుదల శాఖకు 22,300 కోట్ల రూపాయలు కేటాయించినట్టు తెలిపారు. ఇక అభివృద్ధితో పాటు సంక్షేమంపైన దృష్టి పెట్టింది ప్రభుత్వం. స్త్రీ శిశు సంక్షేమ శాఖకు 2,736 కోట్ల రూపాయలు కేటాయించారు. ఎస్సీ సంక్షేమం కోసం 33,000 కోట్లు, ఎస్టీ సంక్షేమం కోసం 17,000 కోట్లు కేటాయించింది. బీసీలకు 9,200 కోట్లు, మైనారిటీ సంక్షేమానికి 3,000 కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. విద్యారంగంలో సదుపాయాలను పెంచి వ్యవస్థను పటిష్టం చేసే దిశగా తమ ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు భట్టి. పాఠశాలల్లో పోస్టుల భర్తీ, విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ల నియామకం, ఐటీఐలలో విద్యార్థులకు కావలసిన టెక్నాలజీ అందించేందుకు మొత్తం 21,292 కోట్లు ప్రతిపాదించింది. విద్యుత్ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని ట్రాన్స్మిషన్ నష్టాలు తగ్గించి కొత్త ఎక్స్ట్రా హైటెన్షన్ సబ్ స్టేషన్ల నిర్మాణానికి ప్రణాళిక చేస్తున్నామన్నారు భట్టి. నిరంతరాయంగా విద్యుత్ అందించడం తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఆ దిశగా పురోగతి సాధించేలా ట్రాన్స్కో, డిస్కంలకు 16,410 కోట్ల బడ్జెట్ కేటాయించారు.
ఇక బడ్జెట్ కేటాయింపులు ప్రతిపాదించిన ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న నిజాం షుగర్ ఫ్యాక్టరీపై కీలక ప్రకటన చేసింది. త్వరలోనే తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరుతుందన్నారు.